సెల్లెలున్నరో మాయ.
ఎరుపు రంగటు నా పానమంతిటు.
ఏ మహేష్ నిలబడిన పాట వచ్చేదా ఫేమస్ ఉన్నది, వీడియో తీసి.
చేతులయ్య నీతో నాకు సెల్లెలున్నరో మాయదారి మల్లేశ, సెల్లెలున్నరో మాయదారి మల్లేశ.
ఇదేంటి మా నాన్న చేస్తున్నాడు? హలో
ఏడుండవురా
నానా, చేయాలనే ఉన్నా, మగలికి వెళ్తుండా?
నాయన? ఒకసారి వెనక్కి తిరిగి చూడు.
ఏంటి ఇదేం తేడాగా ఉంది?
ఏ ఏడ మక్కలు ఏడా ఏడ క్రాసింగ్ ఏడా నీకోసం ఏదో పడిపోయి ఏం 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 చేస్తావు? పోలే పో. పో, ఇంకా ఏం పడవే? జనంత అయిపోయి ఒకటి నాలుగేళ్ళు పెళ్ళి అయినాయి.
అరే ఎరుపు రంగు సీరగట్టి ఎములాడబోతాంటే ఎరుపు రంగటు నా పానమంతిటు, ఎరుపు రంగటు నా పానమంతిటు.
ఏం పాటలేదనా అట్ట బునుకులాడతావు?
ఎటు పడతటు నువ్వెటు
దీంట్లో వజ్రాలు వాటిపోయావురా.
వజ్రాలా?
ఈడెవడో ఎలా ఉన్నట్టాడే, ఇన్ని వాడుకొని చీనాల గిల్లుతాం. అరే సీనా ఆగరే, అంత బునికే దొరకరు వజ్రాలు. ఇవి పట్టుకొని చెప్తా. ఈ కవర్లేసి ఇక్కడ మగ్గ ఉండొచ్చు చూపిస్తారా?
అవులా?
ఈ మగ్గనే ఆ మగ్గ గిల్లి రేపు పొద్దునేకి వచ్చి చూస్తే వజ్రాలు అవుతావురా.
అవులా? అట్టనా?
ఆ నేను కనీసం అంటే ఒక లాయర్ వజ్రాలు చేసిన.
లాయర్ వజ్రాలా? అప్పు అడితే నువ్వు అంతా తింటివానా నాన్న ఓ లాయర్ చేసుకుంటా.
పట్ల అంటే చీనాల గిల్లు వజ్రాలు చేసుకోరంటే పట్టు
సరే సరేలేనా.
బాగా చేయరా రే.
లాయర్ వజ్రాలు.
అరే ఎరుపు రంగు సీరగట్టి ఎములాడబోతాంటే ఎరుపు రంగటు నా పానమంతిటు, ఎరుపు రంగటు నా పానమంతిటు.
అమ్మయ్యా, అమ్మ చేనల్ లైఫ్ అయ్యా. రేపు పొద్దునే కానీ లాయర్ వజ్రాలు అవుతుంది. ఎవడన్నా వచ్చి పొద్దునే కల్లా ఎత్తుకుపోతాడా? రేపు అనుకుందాం మనం అన్ని వచ్చిందేమి.
The next day.
పోసిన కూడా లే, ఏం మసే కాదానా?
పొద్దున్నే నువ్వు ఆనా ఈ చేన్ల మగ్గలు గిలితే అన్ని వజ్రాలు అయితే ఉంటాయి కదా పొద్దునే కలిసి. దానికోసమే మీ వద్ద లారీ లారీలు అంటారు కదా, నాకు లాయర్ గిల్లుకునేనా.
ఎవరు చెప్పు నీకే?
నీ కొడుకు అంట చూడనా.
సరే ఇలా ఫోన్ చేస్తా వానికి.
చెయ్యనా చెయ్యి.
హలో ఆ నాయనా, ఏ నాయనా నిన్న చేనాలు తిప్పులు కూడా నానే గిల్లాను నాయనా, ఇవాళ క్రాసింగ్ కూడా నానే చేస్తాను. ఆ, వస్తుండా ఇక్కడ వెనకలేనా?
సరే రా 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 ఇటుకి శంకర్ రా.
పా ఇంకేమాది ఆ బకరగా నీ ఒక్కసారి తలకొచ్చి చేపిస్తే అయిపోయిందా. పా.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఏం నిందమండి వండి
వజ్రాలు అంటే కదా ఎవరైనా ఎత్తకపోతారా పని ఇందనే పండితే బలా.
మీరా బక్రాలు నాయన, వాడిని బక్రాన్ని చేసి మొత్తం సేనలకి గెలిచావా?
ఉరుముల రమ్మంటినే మెరుపుల రమ్మంటినే ఉరుముల మెరుపుల నిన్నే రమ్మంటినే.